Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అజ్ఞానము వలన దేహ పరిమితమైన మనకు మన దేహములో అన్ని అవయవాలు ఇంద్రియాలు కూడా మన ఆధీనంలో ఉండవు. గురుకృప వలన దేహభ్రాంతిని అతిక్రమించిన శ్రీ స్వామివారి వంటి జ్ఞానులు విశ్వమంతా తామై ఉండడమే కాకుండా పిపీలికాది బ్రహ్మ పర్యంతం సర్వం తమ ఆధీనములో ఉంచుకొనగలరు. కనుకనే వారు అవసరమని తలచినప్పుడు మన కర్మసూత్రాలను కూడా సడలించి భక్త రక్షణ కావించగల సర్వసమర్థులై ఉంటారు. అయితే అట్టి వారి కృపను పొందే విధంగా మన జీవన విధానం నడుపుకోవాలి. ఈ విధంగా జీవించిన ధన్యజీవులు ఎందరో వారి భగవాన్ వెంకయ్య స్వామి వారి కృపకు పాత్రులయ్యారు. అలాంటి లీలలు ఇప్పుడు కొన్ని స్మరించుకుందాం. ఈ భక్తుని పేరు చెన్నూరు వెంకటకృష్ణయ్య. వీరి స్వగ్రామం కలువాయి దగ్గర ఇరియూరు. వీరు చిన్నప్పటి నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి తెలుసు వీరికి. వారు చిన్నప్పటి నుంచి చూశారు. కొంతకాలం వారి సాన్నిధ్యం అనుభవించారు. వారి అనుభవాలు ఇలా ఉన్నాయి. ఒకరోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి సంగం గ్రామస్తులు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు సంగం గ్రామస్తులు కుమ్మరి వాళ్ళ వెంకయ్య అనే అతను శ్రీ స్వామివారి వద్దకు వచ్చి ఇలా విన్నవించుకున్నాడు. స్వామి, ఈ కష్టాలు భరించలేకుండా ఉన్నాం, మీరే ఏదైనా దయచూడండి అని స్వామివారిని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ స్వామివారు భగవాన్ వెంకయ్య స్వామివారు ఇలా అన్నారు. అయ్యా, ఈశాన్యంలో 25 సంవత్సరముల కిందట రంగనాథం వాళ్ళ అబ్బాయి చనిపోయి ఉంటే ఇక్కడ పూడ్చారు. అది అంతా తవ్వేసి ఆ ఎముకలు తీసేసి వేరే మట్టి తెచ్చి ఆ గుంత పూడ్చేయండి, అప్పుడు బాగుంటుంది అని గుర్తులు చూపించి, వారి ఇంటిలో గుర్తులు చూపించి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చూపించి వెళ్ళారు. వెంటనే వాళ్ళు శ్రీ స్వామివారు చెప్పినట్లు చేయగా అందులో ఎముకలు ఉన్నాయి. అవి తీసేసి వారు స్వామివారు చెప్పినట్లే ఆ మట్టి పూడ్చేశారు. వారి కష్టాలు ఆ తర్వాత వారు ఆ విధంగా చేయడంతో వారి కష్టాలు తీరాయి. వారి పిల్లవాడు వాళ్ళ పిల్లవాళ్ళు అందరూ బాగా చదివి పెద్ద ఉద్యోగాలు చేస్తూ కుండలు చేసే పని కూడా వాళ్ళు మానుకున్నారు. ఇదంతా స్వామివారి కృప. వారు ఐశ్వర్యవంతులయ్యారు. అంతా స్వామివారి దయ అని స్వామివారి కృతజ్ఞతా రూపంగా స్వామివారిని ఎప్పుడు వారు సేవించుకుంటూ ఉంటారు. ఇంకొక లీల, ఇతను ఈ వెంకటకృష్ణయ్య గారు అనుభవమే ఇది కూడా.
గొలగమూడిలో ఒక రైతు తన పొలంలోకి సాయంకాలం వెళ్ళి ఉదయమే రాత్రంతా పొలంకి కాపలా కాస్తూ ఉదయాన్నే తిరిగి వస్తూ ఉండేవాడు. ఆయన ఇంటికి వచ్చేలోపు అక్కడ పందులన్నీ వచ్చి ఆ పొలంలో చెట్లన్నీ మేసేసి వెళ్ళేవి. ఒకరోజు బాధపడుతూ వెళ్తూ ఉంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారికి ఎదురే, ఏందయ్యా నువ్వు రోజు పోతున్నావు వస్తున్నావు అని వారిని అడిగారు స్వామివారు. అప్పుడు ఆ రైతు, స్వామి ఈ పందులన్నీ నా పంట నాశనం చేస్తున్నాయి, నేనేమీ చెయ్యలేకున్నాను అని బాధపడ్డాడు. అప్పుడు స్వామివారు అన్నారు, ఆ పందుల్ని తరమడం కొట్టడం అనేది జీవహింసతో కూడుకున్నది, వేరే విధంగా ఆ పందుల్ని తరమాలి అని అన్నారు. ఇంకా ఇలా అన్నారనమాట, అయ్యా నువ్వు ఇక నుంచి పొలంలోకి వేరే విధంగా తరమాలి అని అన్నారు. ఇంకా ఇలా అన్నారు స్వామివారు, ఏమంటే అయ్యా ఇక నువ్వు ఇక నుంచి పొలంలోకి వెళ్ళవద్దు, రోజు నేనే వెళ్తాను అని అన్నారు స్వామి. ఆ రైతు సరేనన్నాడు. కానీ మనసు నిలవక రాత్రి పొలం దగ్గరికి వెళ్ళాడు, రాత్రి పొలం కాపలాకని. ఆ పొలంలో ఒక కట్టె కొద్దిగా పొలానికి కొద్ది హైట్లో పొలం చుట్టూ ఒక కట్టె తిరుగుతూ ఉంది. అది చూసి ఇతను ఆశ్చర్యపోయాడు అనమాట. అంతేకాదు భయపడి వెనుతిరిగి ఇంటికి కూడా వచ్చేశాడు. ఉదయాన్నే శ్రీ స్వామివారు కనిపించగానే ఆ రైతు వెళ్ళి నమస్కరించాడు శ్రీ స్వామివారికి. ఆ సంవత్సరం పంట అతనికి చాలా బాగా పండింది అంటూ ఈ వెంకట కృష్ణయ్య గారు వీరి అనుభవం ఇలా ఉంది అనమాట. ఇది వెంకట కృష్ణయ్య గారి అనుభవం. ఈ అనుభవం ఇలా ఉంది. ఇదంతా వీరు అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో చెప్పిన అనుభవం ఇది. ఇంకొక లీల స్మరించుకుందాం అలాంటిదే. ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని బాలోజీరావుపేట వాస్తవ్యులు పొత్తూరు చిన్న నరసప్పనాయుడు తమ గ్రామానికి రావాల్సిందిగా స్వామివారిని వేడుకున్నారు. అప్పుడు చలమానాయుడిని వెంట తీసుకొని బాలాజీరావుపేటకు స్వామివారు బయలుదేరారు. నరసప్పనాయుడు స్వామివారిని భక్తితో ఆహ్వానించాడు. అతనికి స్వామివారి దయ వల్ల సొంత ఇల్లు ఏర్పడింది. స్వామివారికి ఆతిథ్యం ఇచ్చాడు, సొంత ఇల్లు ఏర్పడింది. ఏ పని చేసినా స్వామివారిని అడగకుండా చేసేవాడు కాదు. స్వామి ఆ రోజంతా వారి ఇంట్లోనే గడిపేవారు. అక్కడికి వెళితే, బాలోజీరావుపేట వెళితే స్వామివారు అక్కడే వారి ఇంట్లోనే విడిది చేసేవారు. అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులంతా అక్కడికి వచ్చి దర్శించుకుండేవారు. వారందరికీ మంచి చెడులు చెప్తూ ఉండేవారు. అలా జరుగుతూ ఉండేది. ఒకసారి అదే విధంగా ఈ నరసప్పనాయుడు గారి ఇంటికి వచ్చినప్పుడు ఒకరోజు మధ్యాహ్నం ఒకసారి స్వామివారి బావి దగ్గరకు వెళ్ళి ఇలా ఒకసారి వచ్చినప్పుడు ఒకరోజు మధ్యాహ్నం అన్నమాట ఇలా జరిగింది. స్వామివారు ఉన్నట్టుండి బావి దగ్గరకు వెళ్ళి తోయ్ తోయ్ అని గట్టిగా అరిచారు. వారి చర్య అందరికీ ఆశ్చర్యం కలిగించింది. సాయంత్రం పశువులు మామూలుగా ఇంటికి వచ్చాయి. అందరూ వచ్చి నరసప్ప నాయుడుతో చెప్పారు, ఈ రోజు పెద్ద ఆపద నుంచి మిమ్మల్ని వెంకయ్య స్వామివారు కాపాడారు.
ఒక పెద్ద పులి వచ్చి ఆవుని పట్టుకుంది. సమయానికి స్వామి వచ్చి తోయ్ అని అరిచి దాన్ని వెళ్ళగొట్టారు. లేకపోతే ఏమైనా జరిగి ఉండేది అని అందరూ చెప్పారు. తర్వాత చూస్తే స్వామి కనిపించలేదు. ఆపద నుండి ఆవుల్ని మమ్మల్ని కాపాడారని ఆ పిల్లలు చెబుతుంటే అప్పుడు అర్థమైంది ఈ నరసప్ప నాయుడు గారికి. మధ్యాహ్నం స్వామి బావి దగ్గరికి వెళ్ళి తోయ్ అని ఎందుకు అన్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.